పార్టీల నాయకులకు జాతీయ స్థాయిలో బాధ్యతలు ఇస్తారు.
కానీ మీ అట్లాంటి అంటే చురుకైన నాయకులను, క్యాపబిలిటీ ఉన్న నాయకులను అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ పని అండర్ గ్రౌండ్లో పనిచేస్తూ అంతకుముందే వ్యూహాలు రచిస్తూ ఇన్ఛార్జీలుగా వ్యవహరించి ఇక్కడ ఉన్నటువంటి పల్స్ ఏందన్నది మీ ఇక్కడ పుట్టినగా పుట్టినందుకు గాను మీకు తెలుస్తుంది కదా. మిమ్మల్ని ఇతర రాష్ట్రాల్లో పంపించి ఇక్కడ కొంచెం ఇబ్బందికర వాతావరణం నెలకొన్నది అని అంటే అది ఇక్కడ ఉన్న నాయకుల లోపమా, మీ లోపమా, పార్టీ లోపమా?
అట్లా కాదు, పార్టీలు ఇప్పుడున్నటువంటి పార్టీలు ఇక్కడున్నటువంటి నాయకుల్లో కూడా ఇప్పుడు పార్టీలో మేము ఆఫీస్ బేరర్స్గా ఉన్నప్పుడు జాతీయ స్థాయిలో రకరకాల రాష్ట్రాలకు బాధ్యతలు ఇస్తారు. ఇది నాతో ప్రారంభం కాలేదు, నాది అంతం కాదు. ఇది ఒక ఈ రాష్ట్రంలో జరగట్లేదు. ప్రముఖులైనటువంటి సీనియర్ నాయకులకు వేరే రాష్ట్రాల్లో బాధ్యతలు ఇస్తారు. వేరే రాష్ట్రంలో బాధ్యత ఇస్తే దాని అర్థం తెలంగాణలో నువ్వు లేవు, తెలంగాణ నిర్ణయాల్లో నువ్వు లేవు, తెలంగాణ రాజకీయాల్లో నీకు సంబంధం లేదు అనేది అసలే కాదు.
రైట్, నేను స్ట్రేట్గా అడుగుతానండి, మీరు ఏమనుకోకండి. మిమ్మల్ని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా తొక్కే ప్రయత్నం చేస్తున్నారా?
నాయకులు తొక్కే పని చేస్తున్నారా అనే విషయం నాకైతే తెలియదు.
అంటే లోపల అంటే మీ మిమ్మల్ని ఎదుర్కొనే అంత మేము మీకు అంటే ఫేస్ టు ఫేస్ చెప్పేంత ధైర్యం లేక మీకు మీ కింద చాప కింద నీరులాగా పాకించి ఏమన్నా వ్యూహాలు పన్నుతున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు రాజకీయం అనేది ఇతర రంగాలకును రాజకీయాలకు తేడా ఉంటుంది. ఇది పోటీ సంబంధించినటువంటి కొన్నిసార్లు ఏమైందంటే రాజకీయాలలో ఇతర నాయకులు కూడా సేమ్ పోటీలో ఉంటారు. పోటీలో ఉన్నప్పుడు సేమ్ నియోజకవర్గ పోటీ కావచ్చు, రాష్ట్రంలో ఉండే పోటీ కావచ్చు. ఈ పోటీల కారణంగా కొంత పోటీతత్వం ఉండే అవకాశం ఉంటుంది. ఈ పోటీతత్వం కారణంగా చాలాసార్లు కొన్ని కుట్రలు పన్నుతున్నారనో లేకపోతే కొన్ని అనైతికమైనటువంటి పోటీలు ఇబ్బందులు పెడుతున్నారనే ప్రచారం కూడా నడుస్తుంది. ఈ ప్రచారంలో నిజం ఎంతుంది, అబద్ధం ఎంతుంది అనేటువంటి విషయం చూస్తూ పోతే మనకు కూడా ఇబ్బంది వస్తుంది.
అంటే బ్యాలెట్ నమ్మిన వాళ్లకు బుల్లెట్ నమ్మిన వాళ్ళు మళ్ళీ బ్యాలెట్ రాకుండా చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయా?
<laughs> ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, నేను బుల్లెట్ నమ్మలేదు. బుల్లెట్ నమ్మినటువంటి వాళ్ళు నన్ను బుల్లెట్తో కొట్టారు. బ్యాలెట్ నమ్మని వాళ్ళు బుల్లెట్ నమ్మిన వాళ్ళు బుల్లెట్తో మనల్ని కొట్టిండ్రు. మొదటి నుంచి కూడా ఈ దేశం బ్యాలెట్ది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం సమర్థించాలా, బలోపేతం చేయాలా అనే దానికోసమే, అదే జాతీయవాదం, దానికోసమే పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈ పార్టీలో ఈ ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే muralidhar rao. కాబట్టి ఎవరు ఏదేమైనా ఈ దేశంలో మనుగడ సాధించాలంటే బ్యాలెట్ను నమ్మాల్సిందే, బ్యాలెట్ మార్గంలో పోవాల్సిందే.
రైట్, ఓకే. గట్టిగా వినిపిస్తున్నటువంటి తెలంగాణలో రాబో రాబోయేటటువంటి లోక్సభ ఎన్నికలకు గాను ఆల్రెడీ ఇక్కడ చూసినా కూడా ఇంకా అభ్యర్థులు ఖరారు కాలే. మీ పార్టీ నుంచి మీ పేరు బలంగా వినిపిస్తుంది. మరి మల్కాజ్గిరి నుంచి మీరు పోటీ చేయాలనుకుంటున్నారా?
ఇది చాలా బహిరంగం. నేను అనేక కారణాల వల్ల గత అనేక ఒక ఒక పది సంవత్సరాల నుంచి పోటీ చేయలేదు. పోటీ చేయాలని, పోటీ రాజకీయాల్లో ఉండాలని నమ్మి విశ్వసించి కోరుకున్నటువంటి వ్యక్తిని కూడా పార్టీ అవసరాల దృష్ట్యా, పార్టీ అవకాశాల దృష్ట్యా నేను పోటీ చేయలేదు. ఇప్పుడు అలాంటి విషయాలు ఏదైతున్నాయో అవి గమనించిన తర్వాత జాతీయ అధ్యక్షుల వారికి గత మూడు మూడున్నర సంవత్సరాల క్రితము, నాలుగు సంవత్సరాల క్రితం నేను ఈసారి పోటీ చేస్తున్నా అనేటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. అందులో మల్కాజ్గిరి అనేటువంటి సీటు విషయంలో కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే నాకు ఒరిజినల్గా హోమ్ కాన్స్టిట్యున్సీ, నేటివ్ విలేజ్ కనుక చూస్తే కరీంనగర్. రెండు వేల పద్నాలుగులో నేను తిరిగి ఆశించింది కరీంనగర్. కానీ గత మూడు సంవత్సరాల నుంచి కూడా నేను విస్తృతంగా పనిచేస్తున్నటువంటి నియోజకవర్గం ఏదైనా ఉంటే అది మల్కాజ్గిరి. ఈ విషయం రాష్ట్ర పార్టీకి తెలుసు, ఇది కేంద్ర పార్టీకి తెలుసు, జాతీయ అధ్యక్షుల వారికి తెలుసు, అందరికీ తెలుసు.
మరి ఇప్పుడు మీ అంటే మీరున్నటువంటి నెగిటివిటీని కాదని చెప్పేసి మీకు ఇక్కడ స్థానం కల్పిస్తారని అనుకుంటారా?
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళంటే ఎవరు?
అవుటర్స్ ఆల్మోస్ట్.
హైదరాబాద్లో హైదరాబాద్లో నేటివ్ కాని వాళ్ళు ఎవరు? హైదరాబాద్లో నేను వచ్చింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో వచ్చిన. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిని అయిన తర్వాత ఈ హైదరాబాద్లో ఇప్పుడు నేను నాయకులైనటువంటి చాలామంది నా తర్వాత హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు, ఉద్యమాలలో కూడా నా తర్వాత వచ్చిన వాళ్ళు. కాబట్టి నాకన్నా హైదరాబాద్లో నేటివ్ ఎవరు? నాకు మించినటువంటి నేటివిటీ ఎవరికి ఉంది?
కానీ మీ పార్టీలో చాలామంది ఇదే అంశాన్ని ముందుకు తీసుకొస్తూ అదే మల్కాజ్గిరిని పట్టుకొని చాలామంది ఇప్పుడు అసెంబ్లీలో ఓడిపోయిన వాళ్ళు కూడా మల్కాజ్గిరిని పట్టుకున్నారు. మరి ఏం జరగబోతా ఉంది మల్కాజ్గిరి పార్లమెంట్లో?
అంటే బీజేపీలో ప్రజాస్వామ్యం ఉంది అన్నట్టు మీరు అప్పుడప్పుడు అంటారు కదా, బీజేపీలో ప్రజాస్వామ్యం లేదు అని. లేదు, ప్రజాస్వామ్యం ఉంది అని అని కనబడుతున్నది.
అంటే నాయకుల మధ్యలో లేకపోతే పోటా పోటీ ఉన్నది అనుకోవచ్చా?
ఇప్పుడు పోటీ చేద్దామని కోరికలు ఎంతమందికైనా ఉండొచ్చు, కోరికలు ఉండొద్దు అని చెప్పేటువంటి పార్టీ కాదు. అయితే పార్టీ నిర్ణయిస్తుంది.
ఎవరి కోరికలను నెరవేర్చే అవకాశాలు ఉంటాయి అనుకుంటున్నారు మీరు?
నేను నా కోరికని నెరవేరుస్తుందని విశ్వాసం నాకు ఉంది కదా, ఉంటుంది కదా ఖచ్చితంగా.
రైట్. అంటే గత రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి మీరు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలలో తిరుగుతూ పనిచేస్తూ కొన్ని కార్యక్రమాలు చేపడుతూ ఇన్ని చేసిన మురళీధర్ రావును కాదని చెప్పేసి ఇతరులకు ఒకవేళ పార్లమెంటు స్థానం అప్పగిస్తే muralidhar rao ఏం చేస్తాడు?
మీరు ఊహాజనితమైనటువంటి కాల్పనిక లోకానికి సంబంధించినటువంటి ప్రశ్నను అడగడం ఏదైతుందో, ఇది రాజకీయ నాయకునిగా, విశ్వాసం కలిగినటువంటి సిద్ధాంతవాదిగా నేను ఇది ఒప్పుకొని ఒప్పుకోను.
రైట్. ఇది మీకు మంచిగా అనిపించలేదు కాబట్టి మీరు దీన్ని ఊహాజనితం అని అంటున్నారు. మీరు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారండి ఒకవేళ తెలంగాణ రాష్ట్రానికి రాబోయే రోజుల్లో?
మంచిగా అనిపించుడు కాదు. ముఖ్యమంత్రి అయితే ఏమవుతుంది అనేది ముఖ్యమంత్రి ఎన్నికల పోటీ జరిగినప్పుడు చెప్తాం. ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యేది లేదు, ముఖ్యమంత్రి ఎన్నికలు లేవు. ఇటువంటి ప్రశ్న అడిగితే ఏం చెప్పాలా?
దీన్ని దీన్ని ఊహాజనితం అని అంటలేరు ఎందుకు మరి?
ఇది కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా హైపోథెటికల్, ఊహాజనితమైన విషయాలే. ఇప్పుడు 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 ముఖ్యమంత్రి ప్రశ్న లేదు కదా ప్రజల ముందు.
అంటే రాజకీయ నాయకులకు ఎవరికైనా కూడా అంటే మంచి ప్రశ్న అడిగితేనే మంచి.
ఇంకొక విషయం, ఇప్పుడు పోయినసారి అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా నన్ను చీఫ్ మినిస్టర్ని అడిగే అవకాశం కూడా లేదు, ఎందుకంటే బీసీ ముఖ్యమంత్రిని మా పార్టీ నాయకులు నిర్ణయించారు.
చెప్పండి.
కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఆ సమయం వచ్చినప్పుడు నేనే పిలిచి చెప్తా.
రాబోయే రోజుల్లో అన్న నేను అందుకోసమే. ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రశ్న లేదు. ఇప్పుడు వస్తున్నటువంటి ప్రశ్న నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మరొకసారి మోదీ గారి ప్రభుత్వాన్ని ఏర్పరచాలా, దానికోసం పార్లమెంట్లో అత్యధికమైనటువంటి సీట్లు గెలిపించండి అనేటువంటి క్యాంపెయిన్లను అందరం కూడా ప్రయాణం చేస్తున్నాం.
అంటే మీరు నార్త్ ఇండియాలో ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఉన్నారు, చాలా కార్యక్రమాలు చేశారు అక్కడ చూసుకున్నా కూడా. మరి ఇక్కడ కూడా మీరు ఎంచుకున్నటువంటి కాన్స్టిట్యున్సీలో కూడా చాలామంది నార్త్ ఇండియన్స్ ఉన్నారు, అంటే మిళితమై ఉన్నారు చాలామంది కూడా. సో ఇది మీకు ఓట్ బ్యాంకింగ్గా కన్వర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనుకుంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఒకటి గమనించాలా, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో మల్కాజ్గిరి అనేటువంటి నియోజకవర్గం ఏదైతుందో దానికి మించినటువంటి కాస్మోపాలిటన్ సీట్ లేదు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి. అంటే తెలుగు రాష్ట్రాలే కాకుండా కశ్మీర్ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉండేటువంటి తమిళియన్స్, ఈరోజు మీరు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కానీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ చూస్తే తమిళియన్ ఓటర్స్, మలయాళీ ఓటర్స్ గణనీయంగా ఉన్నారు.
ఓ మినీ ఇండియా ఇక
మీరు కుత్బుల్లాపూర్కి వెళ్ళిండ్రు అనుకోండి, మీరు ఉదాహరణ కూకట్పల్లికి వెళ్ళిండ్రు అనుకోండి, గణనీయమైనటువంటి సంఖ్యలో ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఒడియా ఓటర్స్ ఉన్నారు, రాజస్థాన్ ఓటర్స్ ఉన్నారు. ఇలా మరి గమనిస్తూ పోతే గుజరాతీ ఓటర్సు, IT professionals నుంచి మొదలుకుంటే ఇండస్ట్రీ నుంచి మొదలుకుంటే లేబర్ వరకు అన్ని రంగాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని శ్రేణుల్లో, అన్ని రాష్ట్రాల నుంచి, అంటే ఒక మినీ భారత్ కావాలంటే ఎక్కడ చూడాలంటే మీరు హైదరాబాద్ని ఎట్లయితే చూస్తారో అందులో మల్కాజ్గిరి దేశంలో అతిపెద్ద నియోజకవర్గం. అన్ని నియోజకవర్గాలు పదిహేడు లక్షల ఓట్లు ఉంటే, పదిహేను వందలు, పదహారు వందలు, పదిహేడు వందల బూతులు ఉంటే ఈ నియోజకవర్గానికి మూడు వేల రెండు వందల బూతులు, ముప్పై నాలుగు లక్షల ఓట్లు. కాబట్టి ప్రతి వందలో ఇరవై మంది నాన్ తెలుగు ఓటర్స్ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి, ముఖ్యంగా నాకు కూడా ఈరోజు దేశవ్యాప్తంగానే అన్ని రాష్ట్రాలను ముప్పై సంవత్సరాల నుంచి పర్యటించినటువంటి వ్యక్తిని నేను. అనేక సార్లు అనేక రాష్ట్రాలకు, అన్ని జిల్లాలకు పోయినా, ఆ జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు నాకు ఒకప్పుడు కలిసినటువంటి వాళ్ళు, ఇక్కడికి వచ్చి స్థిరపడ్డటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇదంతా మీకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
ఖచ్చితంగా బీజేపీకి ప్లేస్ అవుతుంది, నాకు ప్లేస్ అవుతుంది, అందరికి ప్లేస్ అవుతుంది.
రైట్. ఇందాక మీరు మాట్లాడుతూ నేను మినీ ఇండియాగా ఉంది అని చెప్పేసి మీ పార్లమెంటును వర్ణిస్తే మీరు మినీ భారత్ అని అన్నారు కదా. ఈ భారత్ ఇండియా ఎందుకు అసలు?
ఇందులో కొట్లాట ఏం లేదు. భారత్ అంటే కొద్దిగా ఏమనిపిస్తుంది అంటే నేటివ్ అనిపిస్తుంది, మనకు సంబంధించింది అనిపిస్తుంది, మన భాషలో మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కొన్నిసార్లు మనం ఇంగ్లీష్లో మాట్లాడితే అర్థమే మారదు, కానీ మనకి మంచిగా అనిపిస్తుంది. తెలుగులో మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది. ఇద్దరం తెలుగులో కనుక కలుసుకున్నాం అనుకోండి, తెలుగులో మాట్లాడితే ఇద్దరు ఇంగ్లీష్లో మాట్లాడుకోగలుగుతారు, కానీ తెలుగులో మాట్లాడితే మనకు మంచిగా అనిపిస్తుంది.
ఎవరికి రాని ఆలోచన ఇండియాను భారత్ చేయాలని చెప్పేసి మీ నాయకత్వానికి ఎందుకు వచ్చింది అనుకుంటారు?
ఏం చేసేది లేదు, భారతే ఇది. దీన్ని చేసేది ఏంది? ఇండియాను భారత్ చేసేది ఏం లేదు, ఇది భారతే.
కానీ ఇప్పుడు కరెన్సీ నోట్ల పైన కావచ్చు, కొన్ని ఇప్పుడు పాస్పోర్ట్ సంబంధ పాస్పోర్ట్ల పైన కావచ్చు, ఇండియా అని ఉంటుంది, భారత్ అని ఎక్కడ లేదు. అక్కడ ఆ ఇండియా ప్లేస్లో భారత్ వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత ఏమొస్తుంది అనే దాని విషయంలో ఇప్పుడు ఏమన్నా మనం రాసుకొని బాండ్ పెట్టుకోలేదు. భారతదేశంలో ప్రజలు ఎప్పుడు ఏదనిపిస్తే అప్పుడు చేస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో భారత్ అంటే మనది, ఇండియా అంటే బయటిది అనే అభిప్రాయం ఏం లేదు, ఏదన్నా మనమే. అయితే భారతదేశం అన్నప్పుడు కొద్దిగా అరే మనం తెలుగులో మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది అంతే.
ఓకే.
ఇప్పుడు చాలాసార్లు మీకు ఒక విషయం చెప్తా, ఈ దేశంలో ఇంగ్లీష్ రానోళ్ళు ఎక్కువ మంది ఉన్నారా, తెలుగు వచ్చి ఇంగ్లీష్ వచ్చేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారా అంటే అందరూ చెప్తారు ఇంగ్లీష్ రానోళ్ళు ఎక్కువ మంది ఉన్నారని. ఇంగ్లీష్ రానోళ్ళు అందరికి కూడా భారత్ అన్నప్పుడు అనిపి అర్థమైనంత ఇండియా అన్నారు వాళ్ళు. ఈ దేశంలో ఇప్పటికి కూడా ఇంగ్లీష్ రాని వాళ్ళు అందరూ కూడా భారతే అంటారు, హిందుస్థాన్ అంటారు, భారత్ అంటారు. ఇండియా అనేటోళ్ళు అందరూ కూడా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళే. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఎంత ఉంటారు? ఐదు పర్సెంట్, ఆరు పర్సెంట్, ఏడు పర్సెంట్, ఎక్కువ ఎక్కువ పది పర్సెంట్, తొంభై పర్సెంట్ ఇప్పటికి కూడా భారత్ అనేటోళ్ళకే అర్థమవుతుంది భారత్ అంటారు. కానీ వాళ్ళ కొట్లాట ఏం లేదు.
కానీ